అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మన ఛానల్లో గ్రీన్ చట్నీ ఎగ్ పలావ్ని రెడీ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ రెసిపీని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ మసాలాతో తక్కువ టైంలో అయిపోయేలాగా దీన్ని కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఇంచు అల్లాన్ని, మూడు వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోండి. ఒక గుప్పుడు కొత్తిమీరని కడిగి వేసుకోండి. ఇందులోనే గుప్పుడు పుదీనాను కూడా కడిగి వేసుకోండి. ఒక ఆనియన్ని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక పావు కప్పు కొబ్బరి ముక్కల్ని, మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. స్టవ్ పై కుక్కర్ని పెట్టుకుని కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్లో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుని వేసుకుని వేయించుకోండి. ఎగ్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో మన దగ్గర ఉన్న biryani దినుసులు ఏవైనా వేసుకోవచ్చండి. మనం వేసుకున్న biryani దినుసులు లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకుని కలుపుతూ వేయించుకోండి. మనం వేసుకున్న ఆనియన్ కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఆనియన్ కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మనం వేసుకున్న టమాటా ముక్కల్ని బాగా కలుపుకొని టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు దీన్ని మగ్గించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోండి. టమాటా చూడండి కొద్దిగా సాఫ్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ చట్నీని కూడా వేసుకోండి. వేసుకున్న గ్రీన్ చట్నీని బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోండి. గ్రీన్ చట్నీ రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోండి. రైస్ని వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోండి. నానబెట్టుకున్న రైస్ క్వాంటిటీ తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water సరిపోతుందండి. ఇందులో వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఒకసారి రైస్ని కలుపుకొని సాల్ట్ని సరిచూసుకుని ఒకవేళ తక్కువైతే మరలా వేసుకోండి. కుక్కర్కి మూత పెట్టుకుని రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి.
విజిల్లోని ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ పైన మూతను తీసుకోండి. కుక్కర్లో మనం ఏం వండినా వేడిగా ఉన్నప్పుడు అది చాలా మెత్తగా అనిపిస్తుందండి. ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత మనకు రైస్ పొడిపొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గ్రీన్ చట్నీ ఎగ్ పలావ్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.